కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికల్ కొండల్లో చిరుతపులి సంచారం కలకలం రేపుతుంది. ఇటీవల కొండల్లో మేతకు వెళ్లిన 10 మేక పిల్లలను హతమార్చిన పులి మరో మేకపై దాడి చేస్తుండగా రైతులు గమనించారు. దాంతో కేకలు వేయడంతో మేకను ఈడ్చుకుంటూ కొండల్లోకి వెళ్లిపోయిన పులి ఎవరి మీద ఎప్పుడు దాడి చేస్తుందో భయాందోళనకు ప్రజలు వణికిపోతున్నారు. పులి సంచరిస్తున్నట్టు అనుమానం వచ్చిన గతంలోనే ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చామని ఆయన అధికారులు మాత్రం పట్టించుకోలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
రా మరి, ఏమది బలంగా పాంపండప్ప. చూడండి ఫ్రెండ్స్, చిరుతపులి బాగా గర్జిస్తుంది. చూడండి. ఆడిదంట.
సార్ నమస్తే.
ఇక్కడైతే గుడికెళ్ళ అయితే చిరుతపులి వచ్చినా సార్. ఇక్కడ రోజుకి ఒక 20 రోజుల నుంచి రోజుకి ఒక మేకను, మేకపిల్లను తింటున్నది. ఈ రోజు అయితే చిరుతపులి అక్కడ ఉన్నది. వచ్చి అధికారులు వచ్చి దాన్ని తీసుకోవాలని కోరుతున్నాం సార్.
ఇప్పుడు ఎక్కడ ఉంది చిరుతపులి?
ఇక్కడ కొండలో
ఇక్కడ ఉంది సార్, అక్కడే ఉంది.
ఏం పేరు నీ పేరు?
వీరేష్.